ప్రేమ రూపా, నీ ప్రేమ మకరంద మాధురిలో నా హృదయ సీమ పులకించే జేసువా, నీ గీతం నే పాడనా.
పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమెన్. ఈరోజు సువిశేష పఠనము మత్తయి శుభవార్త 22వ అధ్యాయము 34వ వచనం నుంచి 40వ వచనం వరకు. ఈరోజు ప్రభు మనకు ఒక రెండు ఆజ్ఞలు చెప్తా ఉన్నాడు. రెండు ప్రధానమైనటువంటి ఆజ్ఞలు మనకు దేవుడు చెప్తా ఉన్నాడు. మరి మొదటిది వచ్చేసి, నీ దేవుడైన ప్రభువును నీవు పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ ప్రేమింపవలెను అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకు మరి దేవుడు దీంట్లో పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ మీరు ప్రేమించాలి దేవుణ్ణి అని చెప్తా ఉన్నాడంటే, మొదటిగా హృదయాన్ని మనం చూస్తే మరి లూకా శుభవార్త 24వ అధ్యాయం 33, 32వ వచనంలో హృదయాలు ప్రజ్వరిల్లలేదా అని అక్కడ శిష్యులు చెప్పేది మనం వింటా ఉన్నాం. యేసు ప్రభు ఎమ్మావుసు గ్రామంలో మరి శిష్యులతో నడిచిపోయేటప్పుడు ఆయన అదృశ్యుడైన తర్వాత శిష్యులు చెప్తా ఉన్నారు, ఆయన యేసు ప్రభు కదా అని వాళ్ళు గుర్తించి ఆయన మాట్లాడినప్పుడు మన హృదయాలు ప్రజ్వరిల్లలేదా అని అక్కడ మరి వాళ్ళిద్దరూ అనుకుంటున్నారు. మరి దేవుని మాటలతో మన హృదయాలు ప్రజ్వరిల్లాల, దేవుని మాటలతో మన హృదయాలు ప్రజ్వరిల్లాల. అందుకేనేమో దేవుడు తన మొదటి బహిరంగ జీవితాన్ని ప్రారంభించేటప్పుడు మరి మత్తయి శుభవార్త 4వ అధ్యాయం 17వ వచనంలో మీరు హృదయ పరివర్తన చెందండి అని తన మొట్టమొదటి మాట చెప్పినాడు. తన మొట్టమొదటి మాట మీరు హృదయ పరివర్తన చెందండి అని దేవుడు అక్కడ చెప్తా ఉన్నాడు. ఎందుకు ఈ మాట దేవుడు ఇంత గట్టిగా చెప్తున్నాడంటే, మరి మత్తయి సువార్త 15వ అధ్యాయం 19వ వచనంలో అక్కడ వాక్యం ఉంది, హృదయం నుంచి దురాలోచనలు పుట్టును, హృదయం నుంచి దురాలోచనలు పుట్టును అని అక్కడ వాక్యం ఉంది. ఆ విధంగా ఉండకుండా మన హృదయాలు దేవుని మాటలతో, దేవుని యొక్క వాక్యంతో మన హృదయాలు ప్రజ్వరిల్లాల, మన హృదయాలు ప్రజ్వరిల్లాల. మరి పూర్ణ ఆత్మతో అని కూడా మరి అక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. పూర్ణ ఆత్మతో అని ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. మొదటి కొరింథీ 3వ అధ్యాయం 16వ వచనము, మీరు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మకు నివాసమనియు మీకు తెలియదా? మనము దేవుని ఆత్మకు నిలయమంట. అందుకే మరి దేవుడు పూర్ణ ఆత్మతో నన్ను ప్రేమించండి అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 26వ వచనము, ఇక్కడ వాక్యం ఉంది, మానవుడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మను కోల్పోయిన లాభం ఏమి అని. మరి ఆత్మకు బదులుగా మనము దేవునికి ఏమి ఇవ్వగలము అని ఇక్కడ దేవుడు అదే పనిగా మనకు చెప్తా ఉన్నాడు. మరి ఈ లోకంలో మనము ఎన్నో కోరికలతో ఉంటాము. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నశించిపోయేటే. మరి మన ఆస్తి పాస్తులు కానీ, మనం వేసుకున్నట్టు వేషధారణ అంతా కూడా మరి ఇవన్నీ కూడా నశించిపోయేటే. ఉదాహరణ చూడండి, మరి చాలామంది మేకప్ వేసుకుంటారు, మధ్యాహ్నమా లేదా సాయంత్రం అయినా కూడా దాన్ని తీసివేయాల. ఒరిజినల్ దేవుడు ఇచ్చినటువంటి ఆ సౌందర్యం మనకు అదేవిధంగా అట్లాగే ఉంటుంది. ఆస్తిపాస్తులు ఎవ్వరు కూడా చనిపోయిన తర్వాత ఎవరు కూడా చిల్లి గవ్వ కూడా ఆస్తిని తీసుకుపోయినట్టు ఎక్కడ కూడా లేరు. మరి దేవుని దగ్గరికి ఆ ఆత్మ చేరుకుంటుంది. ఆ ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి. అందుకే దేవుడు పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతో నన్ను ప్రేమించాలని ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. మరి మూడవదిగా పూర్ణ మనసుతో మీరు ప్రేమించాలని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. కొలస్సీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 2వ వచనము, మీరు మీ మనసును ఇచ్చట భూమిపై గల వస్తువులపై మీద కాక పరలోక వస్తువులపై మరి మీరు కేంద్రీకరించండి, లగ్నం చేయండి అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. నిజమే, మరి ఎన్నోసార్లు మనం ఎంత సంపాదించినప్పటికీ కూడా మనం ఇంకా సంపాదన కావాలని చెప్పి ఆరాటపడుతూ ఉంటాం. ఎన్నెన్నో రకాలైనటువంటి చెడు పనులు చేస్తూ ఉంటాం. అవన్నీ కూడా మనకు మంచివే అనిపిస్తాయి, మన మనసుకు మంచివే అనిపిస్తాయి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఆకర్షించేటువంటి వస్తువులాగా ఉంటాయి. మనం ఎంత సంపాదించినప్పుడు ఇంకా కావాలని చెప్పి మనం అనుకుంటా ఉంటాం. అందుకే దేవుడు మరి ముఖ్యంగా చెప్తా ఉన్నాడు, మీరు మీ మనసులను ఈ లోకంలో ఉన్నటువంటి వస్తువుల మీద కాక పరలోకంపై ఉన్నటువంటి వస్తువులపై ఆయన మరి మీరు లగ్నం చేయండి అని మరి చెప్తా ఉన్నాడు. ఉదాహరణ చూస్తే పునీత పౌలు గారు చెప్తున్నారు, పునీత పౌలు గారు అంటున్నారు, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా చెత్తగా భావిస్తారని చెప్తున్నాడు. అందుకే మరి తప్పిపోయిన కుమారుడు తన ఆస్తిని అంతటి తీసుకుపోయి భోగ విలాసములతో ఉండి చివరకు అదంతా కూడా వ్యర్థం అని చెప్పి తండ్రి దగ్గరికి తిరిగి వచ్చినాడు. అదేవిధంగా ధనికుడు లాజరు దగ్గర చూస్తే ధనికుడు ఎంతో భోగ విలాసంతో ఉన్నాడు, కానీ చివరికి లాజరు మాత్రము అబ్రహాము ఒడిలో చేరుకున్నాడు. మరి అదేవిధంగా పొట్టి జక్కయ్యని చూస్తే మనము మరి ఆయన డబ్బులు సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అని ఆయన ఎంతో ఆరాటపడినాడు. మరి దేవుడు ఎప్పుడైతే ఆయన పిలిచినాడో ఆయన అన్నాడు, 4 రెట్లు అధికముగా నేను ఇస్తాను, నేను ఎవరి దగ్గర తీసుకున్న వాళ్ళకు 4 రెట్లు అధికంగా ఇస్తాను. అందుకే మరి పొట్టి జక్కయ్య గారు ఆయన కుటుంబానికి దేవుని యొక్క రక్షణ, ఈ కుటుంబానికి రక్షణ వచ్చిందని చెప్పి దేవుడు అక్కడ చెప్తాడు. ఎంత మధురమైన మాట. అందుకే దేవుడు పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతో మీరు నన్ను ప్రేమించండి అన్నారు. మరి మనకు కూడా చూస్తే చాలామంది పునీతులు ఉన్నారు. మన రోమన్ క్యాథలిక్ శ్రీసభలో ఎంతోమంది పునీతులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించి సేవించినటువంటి వాళ్ళు కాబట్టే ఈరోజు పరలోకం నుండి నీ కోసం, నా కోసం, మనందరి కోసం, ఈ శ్రీసభ కోసం ప్రార్థన చేస్తున్నారు. మనం కూడా ఎంతోమంది పునీతులను, వాళ్ళ పేర్లు తెలుసు మనకు, వాళ్ళ యొక్క గుణగణాలను, వాళ్ళ గురించి, వాళ్ళ జీవిత చరిత్ర తెలుసు. కానీ అవన్నీ కూడా విని మనం ఆ విధంగా వదిలేస్తాం. కానీ వాళ్ళు ఆచరించినటువంటి, వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏది కూడా ఆచరించాలని అనుకోం. అందరం పోయి పునీతుల దగ్గరికి పోయి ప్రార్థన చేస్తాం. కానీ ఎవరు కూడా వాళ్ళు చెప్పినటువంటి మాటలు, వాళ్ళు నడిచినటువంటి బాటలు నడవాలని మనం ఎవరు కూడా అనుకోం. అవన్నీ ఆ క్షణం మాత్రమే అవన్నీ చేస్తాము. మరి ఎందుకు మరి దేవుడు ఇంతగా ఆ యొక్క మొదటి ఆజ్ఞ గురించి చెప్తా ఉన్నాడంటే, మరి చూడండి, ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 4వ వచనం, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 4వ వచనంలో, ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం 4వ వచనంలో అక్కడ ఇజ్రాయెల్ ప్రజలను వాగ్దత్తము నడిపించుకొని పోయేటప్పుడు మరి అక్కడ వాక్యం ఉంది. 8వ అధ్యాయము 4వ వచనంలో వాళ్ళ చెప్పులు అరగలేదు, వాళ్ళ బట్టలు చినగలేదని చెప్పి. కానీ ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో మరి దేవుని గొనిగినారు, వాళ్ళకి ఏనో లేవని చెప్పి, అవసరాలు లేవని చెప్పి గొనిగినారు. కానీ మరి అక్కడ దేవుని యొక్క కృప ఎంత గొప్పదంటే మరి వాళ్ళ చెప్పులు అరగలేదు లేదంట. మరి దేవుని ప్రేమ అంత గొప్పది. నువ్వు నేను ఎంత తప్పు చేసినా, ఎంత పాపం చేసినప్పటికీ కూడా దేవుని ప్రేమ ఆయన విడవనటువంటి ప్రేమ. అందుకే దేవుడు పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనసుతో మీరు నన్ను ప్రేమించండి అని చెప్పి ఇంత చేసినటువంటి దేవుడికి మనం ఈ విధంగా చేయాలి. అదేవిధంగా ఈ సృష్టిని సృష్టించిన తర్వాతనే దేవుడు మానవుని సృష్టించాడు. అంటే మన అవసరాలన్నీ తీర్చేటువంటి దేవుడు, మన అవసరాలను ఎరిగి ముందే మన కోసం ఆయన మరి ఏర్పాటు చేసినటువంటి దేవుడు. మరి ఈ విధంగా దేవుణ్ణి మనం పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ప్రేమించాలి, సేవించాలి అని మరి ఇక్కడ చెప్తాను. మరి రెండో ఆజ్ఞగా నీవు నిన్ను ప్రేమించుకున్నట్లే నీ పొరుగువాడిని ప్రేమించండి అని ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. మనము క్రైస్తవులంగా ముఖ్యంగా మనం ప్రేమ కలిగి ఉండాలా. మనము ప్రేమ కలిగి ఉండాలా. మనము ఒకరి అవసరాలను బట్టి వాళ్ళని ప్రేమించడం కాదు, కానీ ప్రతి ఒక్కరిని కూడా మరి దేవుని నామంలో ప్రేమించాలి. ప్రతి ఒక్కరిని కూడా మనకు అవసరం వచ్చినప్పుడు వేరే వాళ్ళని ప్రేమించి, మనకు అవసరం తీరినప్పుడు వేరే వాళ్ళని వదిలేయడం కాదు. కానీ ప్రతి ఒక్కరిని యేసు ప్రభు మనకు ఇచ్చినటువంటి ప్రేమ ఏ విధమైన ప్రేమనో మరి ఇజ్రాయెల్ ప్రజల దగ్గర మనం చూసినాం, అదే ప్రేమ మనం కూడా ఇతరులకు పంచాలా. మరి యోహాను శుభవార్త 13వ అధ్యాయం 35వ వచనంలో మీరు పరస్పరం ప్రేమ కలిగి ఉండినచో దాన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందరు, అందరూ తెలుసుకుందరు. మీరు ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. అందరంటే ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి నా కుటుంబీకులు కాదు, నా స్నేహితులు కాదు, నా బంధువులు కాదు. అందరూ అంటే ఇక్కడ అన్యులు కూడా వస్తారు. మనము చూపించేటువంటి యేసయ్య ప్రేమ వలన వేరే వాళ్ళు క్రైస్తవులుగా మారాలి. యేసు ప్రభు నిజమైన దేవుడని ఒప్పుకోవాలి. అంతేగాని మనకు ఇష్టం వచ్చినట్లు మన అవసరాలు బట్టి ప్రేమించేది కాదు యేసయ్య ప్రేమ. మనం కూడా అదే విధమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలని చెప్పి మరి దేవుడు ఇక్కడ ఈరోజు మన సువిశేష పట్టంలో మరి మనకు చెప్తా ఉన్నాడు. ఈ యొక్క మాటలు మన అనుదిన జీవితంలో ఇవన్నీ విని ఏదో వదిలేయడం కాదు, కానీ మన అనుదిన జీవితంలో ఆచరించాలని, మన ప్రతి ఒక్క కార్యములు ఇవన్నీ ఆచరించాలని చెప్పి మమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఈ మాటలు మీ హృదయాల్లో పదిలపరుచుకోవాలని ప్రభు యేసు పేరిట మీకు ఆహ్వానిస్తున్నాను. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.